హరో మార కొడితే సుఖ.
ముందుకు
అందరం కొంచెం మనం భగవన్నామ స్మరణ చేద్దాం. అమ్మ వినోద్, నా తమ్ముడి పేరు నికేష్. నీ పేరు అమ్మ? గీత. నీ పేరు? మోనీషా. Very good. నాన్న అందరూ ఆ గట్టు మీద కూర్చోండి, కుర్చీలో కూర్చోండి. మీకు ఎక్కడ సుఖమో ఎలా సుఖమో అలా కూర్చోండి.
కూర్చుని పండి
కూర్చుంటే కొంచెం భజన చేసి ఏం చెప్పు నాన్న, అంతే. నువ్వు ఎలా చెప్తా అలా.
వెనక్కొద్దు, ముందుకి.
స్వామి ఇది మీకు, ఇది స్వామివారి కళ్యాణానికి. ఓకేనా? నాన్న అందరూ భజన చేద్దామా? భజన చేద్దామా? భోజనం చేద్దామా? చిన్నప్పుడు చిన్నప్పుడు కాదు కానీ మా లెక్చరర్ గారు నాతో ఒక చిన్న పాట, ఊరికే రెండు మూడు లైన్లు, ఎంత ఉందో దాంట్లో చెప్పండి చక్కగా. భజన చేసే భక్తులకెల్లా, భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన, భయము లేదోయ్ రామ్ భజన, ఏమో.